హాయ్ స్టూడెంట్స్, అందరూ బాగున్నారు?
వినయం లేకుండా అహంకారం ఉన్న చోట ఎంత చదువు చెప్పినా అది సమాజ భ్రష్టత్వానికి కారణమవుతుంది. వాల్మీకి రామాయణంలో విద్యా వ్యవస్థ గురించి మాట్లాడారు. ఒకే శ్లోకం చెప్పారు మహర్షి. రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురికి వశిష్ఠ మహర్షి విద్యని బోధించేటప్పుడు ఎలా బోధించాడన్నది చెప్పారు. సర్వే వేదవిదా శూరాః సర్వే లోకహితే రతాః సర్వే జ్ఞానోపసంపన్నాః సర్వే సముదితా గుణైః అన్నారు. అసలు ఆ శ్లోకం అద్భుతం. అసలు మన దేశానికి పట్టినటువంటి పెద్ద పేడ ఎక్కడుంది అంటే, ఏది ఎవరికి పనికొచ్చేదో అది వాళ్ళ పాఠ్య గ్రంథాలలో ఉండదు. అసలు నిజానికి కాబోయే ఉపాధ్యాయులందరికీ కూడా కంఠగతమై ఉండవలసిన శ్లోకం ఏదైనా ఉంటే ఇదొక్కటే. నేను విద్యాశాఖ మంత్రిని అయ్యుండుంటే ఈ శ్లోకం రాని వాళ్ళకి బీఈడీ సీట్ ఇవ్వను. ఎందుచేత అంటే సర్వే వేదవిద శూరాః సర్వే లోకహితే రతాః సర్వే జ్ఞానోపసంపన్నాః సర్వే సముదితా గుణైః. ఒక ఉపాధ్యాయుడుగా ఉండడానికి అర్హత ఏమిటో శ్లోకంలో చెప్పారు. నీకు సబ్జెక్ట్ వచ్చని అవతల వాడికి చెప్పేయడం టీచర్ యొక్క లక్షణం కాదు. అకాడమిక్ కరిక్యులం అని పేరు పెట్టి, సిలబస్ అని పేరు పెట్టి అవతల వాడికి పాఠం చెప్పమని వేదం చెప్పలేదు. పాఠం ఒక్కటి చెప్పడం కాదు. అందుకే నిత్య కృషీవలుడు ఎవరంటే ఉపాధ్యాయుడే. అబ్దుల్ కలాం గారు ఇండామిటబుల్ స్పిరిట్ పుస్తకం రాస్తూ ఒక మాట అన్నారు, ఈ దేశం మొత్తం మీద నేను గౌరవించే వృత్తి ఏదైనా ఉంటే ఉపాధ్యాయుడు ఒక్కడే. ఎందుకంటే అసలు ఈ దేశ భవితవ్యమంతా వాళ్ళ చేతిలోనే ఉంది. అందరిలో మిలికెలైన వాళ్లే ఉపాధ్యాయులు కావలసి ఉంటుంది. The best minds in the country should be the teachers, lest the progress of the country will meet with an abrupt halt అన్నాడు ఆయన. అలా సరి అయినటువంటి వ్యక్తులు ఉపాధ్యాయ వృత్తిలో లేకపోతే తరువాత విద్యార్థులు సరైన వారు కాలేరు. ఎందుచేత అంటే ఉపాధ్యాయుడు గురువు నిచ్చెన లాంటి వాడు. ఆ నిచ్చెన మీద పైకెక్కేటటువంటి వాళ్ళు ఎందరో ఉంటారు. నిచ్చెన మించి మేడలు ఎక్కేస్తారు, కానీ నిచ్చెన నిచ్చెనలాగే ఉంటుంది. ఆ నిచ్చెన మించి పైకెక్కిన వాళ్ళందరూ గుర్తు పెట్టుకునేది నిచ్చెనని. గురువు నిచ్చెన లాంటివాడు. ఆ నిచ్చెన నేను ఇలా ఉండిపోయాను, వాళ్ళందరూ పైకెక్కుతున్నారన్ననాడు ఆ నిచ్చెనకి సంతోషం ఉండదు. నేను లేని నాడు వీళ్ళందరూ ఇలా పైకెక్కలేరు. నేను వీళ్ళు ఎక్కడానికి కారణమయ్యానని ఏనాడు తృప్తిపడి కదలకుండా నిచ్చెన ఉంటుందో ఆనాడే మిగిలిన వాళ్ళు ఎక్కగలరు. ఇంతమంది ఎక్కుతున్నారు, నేను ఇలా ఉండిపోయానని కిందకి దిగినా పక్కకి ఒరిగినా పైకెక్కే ప్రయత్నం చేసినా ఎక్కుతున్న వాళ్ళ నడుము విరిగిపోతుంది. ఉపాధ్యాయుడు తన వృత్తి ఎందంత తృప్తి కలిగిన వాడు కావలసి ఉంటుంది. నేను చేసినటువంటి కాంట్రిబ్యూషన్ చెయ్యగలిగిన వాడు లోకంలో లేడు.
గుమాస్తాలుగా ఎవరైనా తయారు కావచ్చు, ఉపాధ్యాయుడిగా అందరూ తయారు కాలేరు. సర్వే వేదవిదశూరాః సర్వే లోకహితే రతాః. ఎంత విజ్ఞానాన్ని శిష్యుడికి ఇస్తున్నావో ఆ ఇచ్చేటప్పుడు ఆ విజ్ఞానాన్ని పొందుతున్న శిష్యుడు ఆ విజ్ఞానమును సమాజ హితము కొరకు వాడతాడు అన్న విషయాన్ని కూడా సంస్కార రూపంలో కల్పించగలిగిన వాడెవరు అంటే ఒక్క గురువుకి మాత్రమే అది సాధ్యమవుతుంది. అందుకే గురువు నడవడిని బట్టి, గురువు పాఠాన్ని చెప్తూ పాఠంలో జోడించి చెప్పేటటువంటి విషయాల్ని బట్టి శిష్యులు అంత గొప్పగా తయారవుతారు. గురువు యొక్క కర్తవ్యం ఏమిటి అంటే మంచితనాన్ని వృద్ధి చేయడం, చెడుని తగ్గించడం. అందుకే ఒక గురువు, ఒక ఉపాధ్యాయుడి గొప్పతనం ఎక్కడుంది అంటే బాగా చదువుకునే పిల్లవాడి పట్ల ఆకర్షితుడు కావడంలో లేదు. ఇవాళ సమాజానికి భ్రష్టత్వం కలగడానికి మొదటి కారణం ఎక్కడుందంటే క్లాస్ రూమ్ లో అందరికన్నా బాగా ఎవరు చదువుతారో వారి పట్ల పక్షపాతంతో ఉంటారు గురువులు. అలా ఉండకూడదని చెప్పారు సర్వేపల్లి రాధాకృష్ణన్. అందుకే నేను గురు శిష్య సంబంధం గురించి మాట్లాడుతున్నానని ఏ మహాపండితుడు ఆఖరికి ధర్మశాస్త్రాన్ని అనుసరించి తలపాగా కూడా జీవితాంతం విడిచిపెట్టలేదు. నా కుండలి నామకుటి నాస్రగ్వి నాల్పభోగవాన్ నా హస్తాభరణో నాపి విద్యతే నాప్యనాత్మవాన్. రామాయణం బాలకాండలో వాల్మీకి చెప్తారు, తల కట్టు లేనివాడు విద్వాంసుడు కాడు, పాగా చుట్టుకుని వెళ్ళాలి ప్రసంగానికి వెడితే. ఆచారకాండ 100% పాటిస్తేనే ఆచారం. ఎక్కడ ఆచారం పాటించలేకపోయినా అక్కడికి ధర్మభ్రష్టత్వం వచ్చినట్టే. జీవితాంతం విదేశాలకు వెళ్ళినా తలపాగాతోనే వెళ్ళిన మహాపురుషుడు రాధాకృష్ణన్ గారు. వేద హృదయాన్ని తెలుసుకున్నవాడు. అందుకే ఇప్పటికే ఆయన గురించి మాట్లాడితే పండిట్ సర్వేపల్లి రాధాకృష్ణన్ అంటారు. పండిట్ అన్న మాటకు అర్థం 100 పద్యాలు వచ్చిన వాడని కాదు, పండాహ జ్ఞానమున్నవాడు, దేశ విదేశాలలో భారత జాతి గౌరవాన్ని ఇనుమడింపచేసినవాడు. అటువంటి రాధాకృష్ణన్ గారు భారతీయ విద్యా వ్యవస్థ గురించి మాట్లాడుతూ ఒక తల్లి బిడ్డల పట్ల ఎలా ఉంటుందో గురువు అలా ఉండడం నేర్చుకున్న నాడే ఆ గురువు గురువు. ఒక తల్లి బిడ్డల్లో ఎవరిని ప్రేమిస్తుంది? 5 బిడ్డలుంటే 4 మెరికలు. ఒక పిల్లవాడికి ఒక కాలు పోలియో వచ్చి చీపురు పుల్లలా వేలాడుతుంటుంది. అమ్మ ఏ పిల్లవాడి గురించి నోములు చేస్తుంది, ఏ పిల్లవాడి గురించి ఉపవాసాలు చేస్తుంది, ఏ పిల్లవాడి గురించి బెంగ పెట్టుకుంటుంది, ఏ పిల్లవాడి గురించి కన్నీళ్లు కారుస్తుంది. అందరికన్నా తక్కువ చదువుకునేవాడు, అందరికన్నా గ్రహణ శక్తి తక్కువ ఉన్నవాడి పట్లే గురువు యొక్క ఆదరణ కావాలి. అందుకే గురువు అన్న మాట గురించి చెప్తూ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు 2 మాటలు చెప్పారు. ఈ 2 లక్షణములు లేనివాడు గురువుగా శోభించడు. ఒకటి, నితాంతాపారభూతదయయు అన్నట్టు తన శిష్యుల పట్ల ఎడలేని ప్రేమ, ఎనలేని ప్రేమ ఉండాలి. తల్లి ఎలా ప్రేమిస్తుందో అలా తన పిల్లల్లా ప్రేమించగలగాలి శిష్యుల్ని. 2, నిరంతర పఠన శక్తి, ఎప్పుడూ చదువుతూనే ఉండాలి, కొత్త విషయాలు తెలుసుకుంటూనే ఉండాలి.
టీచరు స్కూల్లో పాఠం చెప్పేటప్పుడు అందరికన్నా చాలా తక్కువ స్థాయిలో ఉన్న పిల్లవాడిని గురువు ఆదరించాలి, హక్కున చేర్చుకోవాలి. నీకేం బెంగలేదురా, నువ్వు వృద్ధిలోకి వస్తావు. వివిఎన్ శర్మ గారని మేనేజర్ షిప్పింగ్ ఒక ఆయన ఉంటుండేవాడు. I never forget his words. ఆయన ఓ మాట అంటుండేవాడు, ఎవరైనా వెళ్ళి ఏమంటే మా అబ్బాయి చాలా బాగా చదువుకుంటాడండి, మా అమ్మాయి అంత బాగా చదవదండి అంటే షటప్ అనేవాడు. Shut up, don't talk like that, every child will bring its own fate, why do talk like that అనేవాడు. నీకేం తెలుసు, ప్రతి శిశువు తన అదృష్టాన్ని తాను తెచ్చుకుంటుంది. నా కూతురు చదవదంటామే. ఆ పిల్లవాడితో మాట్లాడేటప్పుడు వాడిని దగ్గర కూర్చోపెట్టుకుని, ఒరే కలెక్టర్ అయిన వాడే గొప్పవాడు కాదురా, ఎస్పీ అయిన వాడే గొప్పవాడు కాదురా, ఒక గుర్రం గొప్పది అని పిల్లలలో మోరల్ వాల్యూస్ ని పాఠాన్ని ఆధారం చేసుకుని చెప్పగలిగినటువంటి సమర్థత గురువుకి లేనినాడు సంస్కారము శిష్యునకు అబ్బదు. శిష్యునకు సంస్కారము లేనినాడు ఎంత చదువుకున్నాడో అంత ప్రమాదకారి. నన్ను బాగా నేను చెప్పిన మాట జ్ఞాపకం పెట్టుకోండి. మామూలుగా జేబు దొంగతనం చేసేటటువంటి వాడి వల్ల పెద్ద ప్రమాదం లేదు, ఎప్పుడో అప్పుడు దొరికిపోతాడు. కానీ కంప్యూటర్ దగ్గర కూర్చుని సాఫ్ట్వేర్ నోహౌ అంతా తెలుసుకుని ఆ కంప్యూటర్ని ఆధారం చేసుకుని ప్రపంచంలో ఎవరి బ్యాంక్ అకౌంట్ అయినా మెడల్ చేయగలిగినటువంటి వాడు, ఒక కంప్యూటర్ చేతిలో పట్టుకుని ఎవరి కాల్ లిస్ట్ అయినా తీసుకోగలిగిన వాడు, ఒక కంప్యూటర్ తోటి ఒక ఎస్ఎంఎస్ ఇచ్చి ప్రపంచాన్ని అతలాకుతలం చేయగలిగిన వాడు ఎవరున్నాడో వాడు ఎక్కువ ప్రమాదకారి. ఎందుకంటే వాడి ఎందు చదువు ఉండడం ప్రమాదమైంది. అందుకే పోతన గారు భాగవతం చేస్తూ ఒక మాట అంటారు, జ్ఞాన కలునిలోని శరదయువోలే అంటారు. ఆ కలుడైన వాడు, విషపు బుద్ధి ఉన్నవాడికి జ్ఞానం అందడం ప్రమాదహేతు. డాక్టర్లందరూ సమాజానికి ప్రయోజనం చేసేవాళ్ళు కారు. సంస్కారము లేని డాక్టరు పనికి మాలిన డాక్టర్. మీ ఊళ్ళోనే ఉన్నారు ఎన్టీఆర్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గా డాక్టర్ ఐవి రావు గారు. ఎప్పుడైనా ఆయన ఒక్కసారి చూడండి చాలు, ఆయన దర్శనం చాలు. సంస్కారానికి మారుపేరు మహానుభావుడు. తెల్లవారుజామున 4 గంటలకి లేచి అభిషేకం చేసుకుని తను తీర్థం పుచ్చుకుని అమ్మగారికి అభిషేక తీర్థం అక్కడ పెట్టి, అసలు టైం మేనేజ్మెంట్ అంటే ఏమిటో మీరు ఐవి రావు గారి దగ్గర నేర్చుకోవాలి. తెల్లవారుజామున 5 గంటలకి, మా గోపాలకృష్ణ గారికి తెలుసు, 5 గంటలకి విజయ నర్సింగ్ హోమ్కి వస్తున్నారంటే 5 గంటలకి నిండిపోయి ఉండేది హాస్పిటల్. 5 నుంచి 8 కనీసం ఇలా తిరిగి కూడా మాట్లాడేవారు కాదు, అంత మెటిక్యులస్ గా చూసేవారు. 8 నుంచి 8:15 టిఫిన్ అంతే, 8 నుంచి 8:15. He was never late to the hospital, he was never late to a meeting. ఇప్పటికీ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గా డాక్టర్లు చేతులెత్తి నమస్కరిస్తారు ఆయన తీసుకొచ్చినటువంటి సంస్కరణలకి. A thing of beauty is a joy for ever అంటే లార్డ్ టెనిసన్. ఏ పదవిలో కూర్చొనివ్వండి, నిబద్ధత ఉన్నటువంటి వాడెవరో వాడు ఆస్తి. ఆ నిబద్ధత ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఉపాధ్యాయుని మాటల్లోంచి వస్తుంది. అలా చెప్పగలిగిన శక్తి ఎక్కడి నుంచి వస్తుంది అంటే నిత్య కృషివలుడు కావాలి ఉపాధ్యాయుడు. తాను ఎన్నో గ్రంథాల్ని చదువుతూ ఉండాలి.
రామాయణ భారత భాగవతాది గ్రంథాల్ని చదివి ఎక్కడ ఏ ఉదాహరణ ఎలా చెప్పచ్చో అలా చెప్పిన నాడు దాని చేత అభ్యున్నతిని పొందుతాడు. ఏ వింగ్స్ ఆఫ్ ఫైర్ చదవనప్పుడు, మీకే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జీవితం చదవనప్పుడు, మీకే లాల్ బహదూర్ శాస్త్రి గారి గురించి ఏమీ తెలియనప్పుడు, ఇచ్చే జీతం కోసం కేవలంగా మీరు ఏ పాఠం చెప్తారో ఆ పాఠమే సిలబస్ గా ఉన్నన్నాళ్ళు చిలక పలుకుల్లా అలవాటైపోయినప్పుడు మీరు ఎలా దేశాన్ని నిర్మించగలిగిన విద్యార్థుల్ని తయారు చేయగలరు? నేను ఈ ప్రశ్న వేసినందుకు నేను క్షమింపబడెదను గాక. నేను ఉదార హృదయంతో ప్రేమతో ప్రశ్నిస్తున్నాను. కాబట్టి మీరు ఇతర గ్రంథాల్ని చదివి విద్యార్థుల యందు సంస్కారమును ప్రవేశపెట్టడం అలవాటు చేసుకోవాలి. కలాం గారు రాసుకున్నాడు, శివసుబ్రహ్మణ్యం అయ్యర్ అని ఒక టీచర్ ఉండేవారు. ఆయన ఒక రోజున పాఠం చెప్తూ చెప్తూ how a bird flies అన్న దాని మీద పాఠం చెప్పారు. తోకతో అది డైరెక్షన్ ఎలా మార్చుకుంటుంది, తన రెక్కల్ని కదిపి ఎలా ఎగురుతుంది, ఇంజిన్ పవర్ దాని మనోభావన చేత ఎలా ఆ ఇంజిన్ పవర్ దాంట్లో ఉద్భుతమవుతుంది అన్న దాని మీద చెప్పి ఆ పైన బొమ్మలు గీసి బ్లాక్ బోర్డ్ మీద పాఠం చెప్పి పాఠం అయిపోయాక పిల్లల్ని అడిగారు, ఎరా అర్థమైందా అన్నారు. He was bold enough. Kalam గారు లేచి నిలబడో మాట అన్నారు, మాకేమీ అర్థం కాలేదు, బహుశా మిగిలిన వాళ్ళకు కూడా అర్థం కాలేదని నేను అనుకుంటున్నాను, కానీ తెలుసుకోవాలని అనిపిస్తోంది, కానీ అర్థం కాలేదన్నారు. నీకేం అర్థం అవుతుంది అన్ననాడు టీచర్ కాలేడు. అర్థం కాలేదనగానే తన ఫెయిల్యూర్గా ఉలిక్కి పడినవాడు టీచర్. ఒక్క 5 నిమిషాలు కుర్చీలో కూర్చుని శివసుబ్రహ్మణ్యం అయ్యర్ లేచి ఓ మాట అన్నారు, ఇవాళ మన క్లాస్ విద్యార్థులందరం రామేశ్వరం సముద్ర తీరంలో కలుసుకుంటున్నాను రండి అన్నారు. పిల్లలందరూ సాయంకాలం వెళ్ళి they started enjoying the waves of the sea. ఆయన మాటల్లోనే చెప్పాలంటే కూర్చునుంటే శివసుబ్రహ్మణ్యం అయ్యర్ వచ్చారు. గుంపులు గుంపులుగా ఎగురుతున్న పక్షుల్ని చూపించి ఆ పక్షులు వాలడం, ఎగరడం, రెక్కలు అలాగే ఉంచి తోక కదుపుతూ దిశ మార్చుకోవడం చూపిస్తూ ఆ పక్షి ఎలా ఎగురుతుందో చెప్పారు. పక్షి ఎలా ఎగురుతుందో చెప్తే అది చూసినటువంటి అబ్దుల్ కలాం గారు చాలా చిన్న పిల్లవాడి మనస్సులో తాను ఏరోనాటికల్ ఇంజనీర్ కావాలన్న ఆలోచన కలిగి గురువు గారి ఇంటికెళ్ళి శివసుబ్రహ్మణ్యం అయ్యర్ని అడిగారు 8వ క్లాసులో. కలాం గారు వ్రాసుకున్నాడు మహానుభావుడు. అందులో ఒక చోట ఆయన ఏరోనాటికల్ ఇంజనీర్ అయిపోయిన తర్వాత ఒక హోవర్ క్రాఫ్ట్ ని తయారు చేయమని ఆయనకి డిజైన్ అప్పచెప్పారు. ఆయనకి అన్నీ తెలుసు, కానీ ఒక ప్రొపెల్లర్ తయారు చేయడంలో అది కాంట్రా ప్రొపెల్లింగ్ సిస్టమ్ ఒక దాన్ని డివైస్ చేయడంలో ఆయనకి ఆ సిస్టమ్ అర్థం కాలేదు ఎలా తయారు చేయాలో. వెళ్ళి ఆ డిజైనింగ్ ఇంజనీర్ని వాళ్ళ హెడ్స్ ని అడిగారు. అది మాకు కూడా తెలియదు, దేశీయ పరిజ్ఞానమే తెలుసు, ఇండిజినస్ ఇంజిన్స్ తెలుసు, కానీ కాంట్రా ప్రొపెల్లర్స్ ని మేము కూడా చూడలేదు. కాంట్రా రివాల్వింగ్ ప్రొపెల్లర్ గురించి చెప్పాలంటే ఒక్క సతీష్ ధావన్ చెప్పగలడం, ఆయన దగ్గరికి వెళ్ళి చెప్తే చెప్తాడు ఆయన అన్నారు. అప్పటికి సతీష్ ధావన్ అంటే ఎంతో పేరు ప్రఖ్యాతులున్న శాస్త్రవేత్త.
కలాం గారు చీటీ పంపించారు, లోపలికి రమ్మన్నాడు. ఆయన రాసుకున్నారు, ఆ పుస్తకం చదవండి, అసలు అద్భుతం, పోతన గారి భాగవతంలా ఉంటుంది. ఆ లోపలికి వెళ్ళేటప్పటికి ఆయన వర్ణించారు సతీష్ ధావన్ ఎలా కూర్చున్నారు. It was a very small room. He sat in a small wooden chair. The entire room was filled with books. He started drawing one after other. He was taking a book, seriously reading it and started writing notes on a paper. తలెత్తి చూసి ఆ కళ్ళజోడు జారిపోతుంటే ఇలా పెట్టుకుని what you want అని అడిగారు. అడిగితే నాకు ఇలా కాంట్రా రివాల్వింగ్ ప్రొపెల్లర్ తయారు చేయాలనుంది, what is your backdrop, ఇది ఇది అని చెప్పారు. ఓకే, ఆలోచించి 6 వీక్స్ ఎవ్రీ వీక్ నా క్లాస్కి వచ్చి అటెండ్ అవ్వన్నారు. 6 వీక్స్ కాదు, కలాం గారు రాసుకున్నారు, నా జీవితంలో నేను మరిచిపోలేని వ్యక్తి సతీష్ ధావన్. ఎప్పుడైనా కాంప్లికేటెడ్ విషయం వచ్చింది అనేటప్పటికీ he stopped talking. Lecture కింద ఇచ్చేవారు కాదు, క్వశ్చన్స్ అడగడం మొదలుపెట్టేవారు. ఎందుకంటే వినేవాడి మేధస్సు మేల్కుంటుంది ప్రశ్న వేస్తే. లేకపోతే నిద్రపోవడం మొదలు పెడతాడు. సభకొచ్చి కూడా ముందు సీట్లో కూర్చుని నిద్రపోతారు హాయిగా. అలా మనం పడుకోవచ్చా అని కూడా ఉండదు. ఎందుకని అంటే అది అలవాటైపోతుంది అంతే. అది మేల్కొనాలి అంటే ఆ ఎలర్ట్నెస్ రావాలంటే ఓ క్వశ్చన్ వేయాలి. అందుకే పూర్వం హరికథ చెప్తూ కూడా నిద్రావస్థలో ఉన్నట్టున్నారు భక్తులందరూ అని చెప్పి ఓసారి మళ్ళీ గోవిందనామని చెప్పించి మళ్ళీ చెప్తుండేవారు. పిల్లల్ని అలర్ట్ చేయడానికి వాడు వింటున్నట్టుంటాడు, దేని మీదకో పోతుంది బుద్ధి. సడన్ గా చెప్తున్న విషయం మీద రాముడు దశరథ మహారాజు గారి కొడుకు, దశరథుడికి ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. చూస్తూ ఎవడి కనురెప్ప బరువెక్కుతోందని గురువు కనిపించిందో వాడిని కొట్టడం కాదు, ఇలా లేపి రాముడు ఎవరి కుమారుడు అని అడిగితే వాడు అది ఇన్సల్ట్ కింద ఫీల్ అవుతాడు, నేను ఫాలో అవ్వట్లేదు పాఠం అని వాడి నిద్ర విరిగిపోతుంది. It's a great technique. Students ని హ్యాండిల్ చేయడం అనేటటువంటిది పరమ సంతోషంతో చెయ్యాలి. సతీష్ ధావన్ పాఠం చెప్తే నేను మురిసిపోయాను. ఇండియాకి రాకెట్స్ తయారు చేయగలిగినటువంటి సైంటిస్ట్ గా నేను తయారవడానికి కారణం నాకు చిన్నతనంలో ఎలిమెంటరీ స్కూల్లో పాఠం అర్థం కానప్పుడు సముద్రపు ఒడ్డుకు తీసుకెళ్లి పక్షి ఎగరడాన్ని చూపించి నేర్పిన శివసుబ్రహ్మణ్యం అయ్యరే అని రాసుకున్నారు అబ్దుల్ కలాం గారు. అది గ్రాటిట్యూడ్ అంటే. ఆయనకి చెన్నై ఐఐటిలో అవార్డు ఇచ్చి పిహెచ్డి ఇచ్చి సత్కరిస్తే ఇరుకు వీధుల్లోకి కారులో వెళ్ళి రాష్ట్రపతిగా ఉండగా వెతుక్కుని వెతుక్కుని పాఠం చెప్పిన గురువు గారింటికి వెళ్ళి నమస్కరించి వేదిక మీదకి తీసుకొచ్చి ఆయన్ని కూర్చోపెట్టి తనకి అవార్డు ఇచ్చే ముందు అందరి ముందు ఆయన కాళ్ళకి నమస్కారం చేసి పుచ్చుకున్నాడు. ఆయన టీచర్ అంటే. భారత రాష్ట్రపతిగా పదవీ విరమణ చెయ్యగానే రాష్ట్రపతి భవన్ నుంచి straight he flew to Chennai. Chennai వెళ్ళిపోయి బూజులు దులపనటువంటి ఒక అకామిడేషన్ లో దిగి ఆ రూమ్ లోంచి straight he drove to the IIT class and gave a lecture. ఇప్పటికీ అంత వయస్సులో కూడా చిన్న చిన్న పిల్లలతో ఇంటరాక్ట్ అవడంలో నాకు ఎంత సంతోషం ఉందో అని చెప్పుకుంటారు. ఆయన సర్వేపల్లి రాధాకృష్ణన్ తర్వాత, రవీంద్రనాథ్ ఠాగూర్ తర్వాత ఏపీజే అబ్దుల్ కలాం ఈ దేశానికి టీచర్ వృత్తిలో అంత గౌరవాన్ని తెచ్చిన మహాపురుషుడు.
పిల్లలలో టాలెంట్ ని రికగ్నైజ్ చేయడం టీచర్కి తెలియాలి. అది తెలిస్తే సర్వే వేద విదశూరాః సర్వే లోకహితే రతాః, లోకమునకు హితము చేయగలిగినటువంటి విద్యార్థుల్ని తయారు చేయగలిగిన వాడవుతాడు వశిష్ఠుడిలా. ఒక రాముడు తయారయ్యాడంటే కారణం వశిష్ఠుడు, విశ్వామిత్రుడు. కాబట్టి సర్వే జ్ఞానోపసంపన్నాః సర్వే సముదితా గుణైః. అటువంటి విద్యార్థుల్ని తయారు చేయడానికి మీరందరూ కృతకృత్యులై చక్కగా మంచి మంచి పుస్తకాలు చదువుతూ పిల్లలలో ఉండేటటువంటి టాలెంట్ని గుర్తుపట్టి ఒక తల్లి ఒక తండ్రి బిడ్డల్ని ఎలా ప్రేమిస్తారో అంత విశాలమైన హృదయంతో ప్రేమించి, మీరు బిఈడి చదువుకుంటున్నారు, డిప్లొమా చదువుకుంటున్నారు కాబట్టి ఒకనాడు నేను టీచర్గా ఇలా ఉండాలని దిశానిర్దేశం చేశాడు ఆయన వచ్చి అన్నది మీ స్ఫురణలోకి నేను వస్తే నా జీవితానికి మా అమ్మ అంత ప్రసవ వేదన పడి నన్ను కష్టపడి కన్నందుకు, నా ఊపిరి వాక్కుగా మార్చినందుకు నా జన్మకి ధన్యత. నేను ఎన్నో చోట్ల ఎన్నో ప్రసంగాలు చేసి ఉండొచ్చు. ఇవాళ టీచర్లని అడ్రస్ చేయడానికి వస్తున్నాను అంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని 10 మాటలు శారదకి నమస్కారం చేసి వచ్చా. ఎందుకని అంటే కొన్ని కోట్ల మందిని తయారు చేయగలిగినటువంటి వాళ్ళు మీరు. లాలా లజపతి రాయ్కి స్వాతంత్ర సంగ్రామ సమయంలో పిలిచి ఎమ్మెల్సీ ఇస్తానంటే ప్రధానమంత్రులను తయారు చేయగలిగిన పదవిలో ఉన్నవాణ్ణి ఉపాధ్యాయ వృత్తిలో నాకెందుకు ఆ పదవి, నా వృత్తి కన్నా అది తక్కువ అనే రానన్నాడు ఆయన. అది ఒక టీచర్కి ఉండవలసినటువంటి సెల్ఫ్ యాక్చువలైజేషన్, తృప్తి. అది అంత తృప్తితో అంత సంతోషంగా మీరు పొందుతున్న స్థానం పట్ల, మీరు కూర్చుంటున్నటువంటి పదవి పట్ల గర్వంతో, సంతోషంతో, ఆనందంతో నేను ఒక టీచర్ని అని గర్వంగా చెప్పుకునేటట్టు, పిల్లలందరూ తల్లి చుట్టూ చేరినట్టు మీ చుట్టూ చేరి మురిసిపోయేటట్టు, మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ఆ పిల్లలు ఒక అబ్దుల్ కలాం గారిలా పుస్తకాలు రాసేటట్టు, మీ జీవితాలలో బుద్ధి ప్రచోదనం అయ్యేటట్టుగా మీకు అనుగ్రహం కలగాలని, ఒక టీచర్ని కాకపోయినా కనీసం ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేస్తూ ఉండకపోయినా మీరందరూ టీచర్లైనా, టీచర్లను తయారు చేసే అధ్యాపకులైనా నా మీద ఉన్న గౌరవంతో నన్ను తీసుకొచ్చి కూర్చోపెట్టి మాట్లాడమని నా మాటలు విన్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలను ఆవిష్కరిస్తూ, నా మాటలలో పనికొచ్చేది ఉంటే స్వీకరించండి. ఒకవేళ నేను ధూర్తతనంగా మాట్లాడానని అనిపిస్తే మా తోబుట్టువు పెద్ద అయినా వచ్చి మాట్లాడాడు, ఏదో పాపం తెలియక మాట్లాడాడని నన్ను మన్నించండి. మీ అందరికీ వేరొక్కసారి నా కృతజ్ఞతలను ఆవిష్కరిస్తూ స్వస్తి.